Hi friends, welcome to our channel. ఏపీలో తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పింది. ఇప్పటి వరకు మహిళలను తమ కాళ్ల మీద తాము నిలబడేలా ప్రోత్సహించిన ప్రభుత్వం ఇకపై వారికి వ్యక్తిగతంగానూ లబ్ధి చేకూర్చేందుకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా సెర్ప్ ఇందులో భాగంగా సెర్ప్ ద్వారా ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలో విడుదల కానున్నాయి. రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపులకు ఇప్పటికే బ్యాంకుల ద్వారా గ్రూప్ లోన్స్ అందిస్తున్నారు. వీటితో పాటు ఇకపై డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళలకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు అదే బ్యాంకుల ద్వారా ప్రభుత్వ గ్యారంటీతో వ్యక్తిగత రుణాలు కూడా అందించాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. డ్వాక్రా గ్రూపుల్లో ఒకేసారి గరిష్టంగా ముగ్గురికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఈ పర్సనల్ లోన్ బ్యాంకుల ద్వారా ఇప్పించనున్నారు. తద్వారా వారికి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందని భావిస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల కోట్ల వరకు ఇలా డ్వాక్రా గ్రూపుల్లో మహిళలకు పర్సనల్ లోన్లు ఇప్పించాలని సెర్ప్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే యూనిట్లు నడుపుతున్న వారితో పాటు కొత్తగా యూనిట్లు ప్రారంభించాలనుకునే వారికి ఈ లోన్లు ఇప్పిస్తారు. ఇలా మొత్తం లక్షన్నర మంది డ్వాక్రా మహిళలకు ఈ ఆర్థిక సంవత్సరంలో లోన్లు ఇప్పించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి లక్ష రూపాయల చొప్పున, మిగిలిన పదహైదు వేల మందికి ఐదు లక్షల చొప్పున లోన్లు ఇస్తూ ఇప్పిస్తారు. భవిష్యత్తులో ఈ లోన్ పది లక్షలకు పెంచే అవకాశం ఉన్నట్లు సెర్ప్ అధికారులు చెబుతున్నారు. ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.